మనం చేయాలి. వాస్తవానికి కృష్ణుడు రాయబారానికి పోయినప్పుడు పోగానే దుర్యోధనుడిని సభలందరినీ కలిసిండు, నమస్కారం పెట్టిండు. ఆ రోజు వెంటనే వెళ్ళి విదురుడి ఇంటికి పోయి, విదురుడు ఎందుకంటే మహాభక్తుడు, ఆయన దగ్గరికి పోయి వాళ్ళందరూ ఈయన వస్తున్నాడని చెప్పి కృష్ణుడిని మచ్చిక చేసుకోవడానికి దుర్యోధనుడు నన్ను తండ్రి ఇద్దరు కూడి ఆయనకు బంగారపు రథాలు, పెద్ద పెద్ద గుర్రాలు, ఇంకా వస్త్రాలు ఇవన్నీ తయారు చేపిస్తా ఉన్నాడు. అప్పుడు విదురుడు అన్నాడు, వీటన్నిటికీ ఆయన లొంగుతాడని పిచ్చి భ్రమ తప్ప ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు? ఆయన ఏ ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చు. పాండవుల తరఫున రాయబారిగా వస్తున్నాడు, ఆయనకి ఇవ్వాల్సిన వాళ్ళ ఆస్తులు వాళ్ళకి ఇవ్వండి, లేకపోతే ఎంతో కొంత తగ్గించి ఇవ్వండి, వాళ్ళు కూడా బ్రతుకుతురు కదా, మన పిల్లలేగా అని ఆయన చేతి తినలా. వినకుండా అవన్నీ చేస్తే ఆయన ఉంటాడా? వచ్చి సభలో నమస్కారం పెట్టి విదురుడు ఇంటికి పోయిండు. విదురుడి దగ్గరికి పోయిన తర్వాత విదురుడు బాధపడ్డాడు. ఏమన్నాడంటే, కృష్ణ నువ్వు రావడం నాకు నచ్చలేదయా, ఎందుకంటే దుర్యోధనుడు దుష్ట చతుష్టయం, ఈ నలుగురు కూడా దుర్మార్గులని నీకు తెలుసు, నాకు తెలుసు. వాళ్ళు ఏదైనా నిన్ను పరాభవంగా మాట్లాడితే నీ మనసు నొచ్చుకుంటుంది, ఆయన మనసు నొచ్చుకుంటే నీకు బాధ. చూడండి భక్తుడికి నీ మనసు నొచ్చుకుంటుందని నాకు బాధగా ఉంది, నువ్వు రాకుండా ఉంటే పోయేది, ఇది ఎటు సంధి కుదరదని నీకు మాత్రం తెలియదా అని. అప్పుడు కృష్ణుడు చెప్పిన మాట ఏమిటంటే, మహాత్ముల జీవితాలు చూడండి ఎంత గొప్పగా ఉంటాయో. కానీ నేను కృష్ణుడు అంటే ఇప్పటికే భూమండలంలో నాకు బోలెడు కీర్తి వచ్చింది, గొప్పవాడని, ఏదైనా చేయగలడు సమర్థుడని. అట్లాంటి వాళ్ళకి సొంత బామర్దులు, బావలు, మేనమామలు వీళ్ళందరూ బంధువులంతా కొట్టుకొని చచ్చిపోతా ఉంటే కృష్ణుడు ఇంత తెలివికలవాడై ఇంత గొప్పవాడయ్యి యుద్ధాన్ని ఆపడానికి ఎట్టి ప్రయత్నం చేయలేదని చెప్పి లోకమంతా నన్ను నిందిస్తుందయా. అందుకు కాబట్టి వాళ్ళు జరిగిద్దా ఆగిద్దా అని నాకు సంబంధం లేదు, కానీ నా ప్రయత్నం అనేది మాత్రం నేను చేయాలి విదురా అని చెప్పి ఎంత గొప్ప నీతిని, ఎంత ఆదర్శాన్ని. అందుకని ఇప్పుడు మన రైతులు చూడండి, వేస్తా ఉంటాం పంటలు, రైతు పాపం కష్టం అంతంత కాదు. ఇవాళ ఒక సాఫ్ట్వేర్ చిన్న పిల్లగాడు నెలకి 1.5 లక్షలు 2 లక్షలు కొడుతుండు. మన కుటుంబం మొత్తం ఊడిగం చేస్తే సంవత్సరానికి లక్ష మిగలట్ల. ఇంకా దండగలు వస్తున్నాయి, ఎంత బాధపడుతున్నారు రైతులను చూస్తే. రైతు నేను నాకు ప్రాణం విలవిల్లాడుతూ ఉంటుంది, ఏంద్ర ఎంత కష్టపడుతుండో వీడికి సుఖంగా బతకలేకపోతాను నేను. అట్లా అయినా ధర్మం ప్రకారం రైతు పని చేస్తూనే ఉంటాడు. మరి ఇవాళ జవాన్లు ఉన్నారంటే మనకి చక్కగా వారు యవ్వనం అంతా పోయి మన దేశ సరిహద్దుల్లోనే కాపలా కాస్తున్నారు మహానుభావులు. మరి వీళ్ళందరినీ మనం ఈ పాత్రలు చూడండి ఎంత గొప్పగా ఉంటాయి. అదే మాట విదురుడు చెప్పడం వల్ల ఆయన సరే ఆ రోజు మొత్తం ఆయన దగ్గరే నైట్ అంతా మాట్లాడుకుంటూ అలానే ఉన్నాడు. తెల్లారిపోతున్న సభలో పోయిండు, విఫలమైంది. సరే విఫలం అయిన తర్వాత ఈయన యుద్ధం మొదలైంది. యుద్ధం జరగటం వల్ల వచ్చిన లాభం ఏమిటి అనే విషయం మనకు వస్తే, యుద్ధం జరగటం వల్లే మనకి భగవద్గీత బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైన భగవద్గీత రావాల్సి వచ్చింది. యుద్ధం జరగకపోతే భగవద్గీత లేదు. యుద్ధం జరగటం వల్లే సనత్సుజాతమైన బోధన చెప్పి 185 శ్లోకాల్లో ఉంటుంది. అంత ఆత్మజ్ఞానమే ఉంటుంది అందులో. సనత్సుజాతైన మహర్షి, సనాతన మహర్షి, మరి బ్రహ్మదేవుని యొక్క మానస పుత్రులు వాళ్ళు, ఇంత పిల్లల్లాగే ఉంటారు. అందులో సనత్సుజాతుడు చిన్నవాడు, ఆయన వచ్చి విదురుడికి బోధించడం జరిగింది. ఎలా బోధించాలంటే వెనక ముందు సన్నివేశం చేస్తే మళ్ళీ అది కుదరదు, మనం ఇంతవరకు పోవాలి ముందుకి.
ఆ బోధ వచ్చింది. తర్వాత వీటికి తోడు విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామం ఆయాలు పుట్టిందేం కాదు, కానీ విష్ణు సహస్రనామం భీష్ముని చేత శ్రీకృష్ణుడి దగ్గర నుంచి చెప్పించండి. విష్ణు సహస్రనామం పూర్తిగా అర్థమైతే ఈ సృష్టి రహస్యం మొత్తం అర్థమవుద్ది, విశ్వం మొత్తం విష్ణువుగా మారిపోద్ది, నీకు అసలు ఏమి సంబంధం లేదు. ఆయన చేతులు, ఇప్పుడు మన చేతిలో ఈ మైక్ ఉంది, దానికి ఏం సంబంధం, మనం ఏది మాట్లాడితే అది మాట్లాడుతున్నాం, మనం కూడా అట్లా తయారవుతాం. అట్లాంటి విష్ణు సహస్రనామం అది భీష్ముడు చెప్పింది ఏమిటంటే, మళ్ళీ అప్పుడు వచ్చిందంటే 5000 సంవత్సరాల క్రితం వచ్చినాయేమో విష్ణు సహస్రనామాలు కాదు. దేవతలు ఋషులందరూ గానం చేస్తుంటే నేను విన్నాను, దానిని నీకు బోధిస్తాను, ఇది నీకు ఉపయోగపడుతుంది ధర్మజ్ఞ అని చెప్పి ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించాడు. మనకి ప్రతి దేవతామూర్తికి ఒక సహస్రనామం ఉంటుంది. దేవతలు మొత్తానికి ముఖ్యులందరికీ ఉన్నాయి. అందులో మనకు ముఖ్యమైనది ఎక్కువగా దాన్ని పారాయణం చేసేది ఏమిటంటే విష్ణు సహస్రనామం. తర్వాత శివ సహస్రనామం, లలిత సహస్రం, అమ్మవారి నామాలలో లలిత సహస్రనామం బ్రహ్మాండ పురాణంలో మరి బ్రహ్మాండంగా ఈ వేదవ్యాస మహర్షి పొందుపరిచినటువంటి లలితా సహస్రనామాలు ఒక్కొక్క నామం అంత గొప్పగా ఉంటుంది. ఆ సహస్రనామాల్లో మన విష్ణు సహస్రనామం వచ్చింది. అట్లాగే విదుర నీతి, భీష్ముని యొక్క బోధ, సూక్ష్మ ధర్మాలు, అసలు శాంతి పర్వం 14,500 శ్లోకాల్లో మొత్తం ఇవే కథలు. ఆ తర్వాత మరి అనేక రకాలుగా స్త్రీ పర్వం, ఇట్లా అనేక పర్వాలు, అనేక రకమైన నీతంతా యుద్ధం జరగటం వల్లే వాళ్ళందరూ పోయారు. కానీ మనమందరం ఉద్ధరించబడతాం, లేకపోతే మనకి ఆ మార్గం తెలిసేది. ఇలా భగవద్గీత మనకు తెలియదు ఎంతమందిని మారుస్తా ఉన్నది, అది ఎంత మానవుల్ని మానవ ఉన్నతులను చేసేస్తా ఉంది, మానవుని దేవుని చేసేస్తా ఉంది. అట్లా చేసేటువంటి శక్తి గల గ్రంథం ఎందుకు వచ్చింది? యుద్ధం జరిగింది. యుద్ధం జరిగితే అర్జునుడు ఏమన్నాడు? ఒకసారి బానీ బాబా రథం మధ్యలో చూద్దాం, భగవద్గీత ప్రారంభం వెళ్ళమన్నాడు. వెళ్ళమనేసరికి పోయి కృష్ణుడు ఖచ్చితంగా తీసుకుపోయి రథం మధ్యలో పెట్టిండు. అందరికి అటు ఇటు ఉన్నాడు మధ్యలో. ఎటు చూసినా తాతలు, తండ్రులు, ముత్తాతలు, మనవాళ్ళు, అల్లుళ్ళు, 14 ఏళ్ళు అయింది అప్పుడు ఆయన చూడక వాళ్ళందరినీ అడవులకు పోయి ఎటు చూసినా బంధువులే. అప్పుడు ఆయనకి వీళ్ళందరినీ సంహారం చేసి భూమండలాన్ని మనం పాలించాలా అనేటువంటి ఒక రకమైన మమకారం, అర్జునుని మనసు సున్నితమైన మనసు, ఒక రకమైనటువంటి లోలోన భావన కలిగి అసలు వీళ్ళని అనే ఆ భావన ఎప్పుడు చేసుకున్నాడు ఆయన? ఆయన గాండీవం కూడా చేతిలోంచి జారిపోయి ఒళ్ళంతా చెమటలు పట్టి రోమాలన్నీ నిక్కపొడిచి ఇక నోరంతా ఎండిపోయి నేను యుద్ధం చేయలేను, అవసరమైతే భిక్షం ఎత్తుకొని ఆయన తిరుగుతాగాని అన్నాడు. కృష్ణుడు నవ్విండు, ఇదేంది ఆయన నపుంసకులు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు, నువ్వు యోధుడు, నిన్ను నమ్ముకోనే కదా యుద్ధం అంతా జరగాల్సింది, అట్లాంటిది నువ్వు ఇట్లా అయితే ఎట్లా? అందుకని చెప్పి ఆయనకి ఈ యొక్క ధర్మోపదేశం అంతా చక్కగా నిలబడి చేసి విశ్వరూప దర్శనం కూడా చూపిస్తే అప్పుడు ఆయన అర్జునుడు తనివి తీరా నమ్మిండు. 2-2.5 గంటలు మోకాళ్ళ మీద కూర్చొని అన్నాడు అర్జునుడు. ఎంత గొప్పగా ఉంటుంది కృష్ణుడికి.
మనం ఏమనుకుంటామంటే కృష్ణుడు దేవుడు కదా, కృష్ణుడిని హాయిగా అర్జునుడు ఎక్కువ ఆరాధిస్తుండేమో అనుకుంటాం. కాదు, భారతం మొత్తం అయితే 40% కృష్ణుడిని అర్జునుడు ప్రేమించేది, 60% కృష్ణుడే అర్జునుడిని ఇష్టపడతాడు. ఎందుకంటే అర్జునుడు అంత సూక్ష్మ జ్ఞానం కలిగిన వాడు, శ్రద్ధగా వినగలిగిన వాడు, చెప్పిన దాన్ని ఆచరించేవాడు, సత్యవ్రతుడు, ధర్మానికి ఎప్పుడు కట్టుబడి ఉండేవాడు, ఎప్పుడు ఎన్ను చూపనటువంటి వాడు, అట్లాంటి గొప్ప వీరుడు. అందుకే బావ బంధుప్రీతి ఆయనకేం పెద్దగా ఉండదు, కానీ అట్లాంటి వాడని చెప్పి ఆయన తర్వాత మరి ఆ రకంగా ఆయనకి చక్కగా మనకు భగవద్గీత అంతా బోధించడం జరిగింది. అందుకే కృష్ణార్జునులు అనేది మనకు అంత ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులుగా మనం ఆరాధించడం జరిగింది. ఆ తర్వాత యుద్ధం అయిపోయిన తర్వాత, మరి యుద్ధం అయిపోయి 14 ఏళ్ళు అయింది, భార్య సాంగత్యం లేదు. అయినా భార్యలు కృష్ణుడు వదిలేసిండు, అర్జునుడు వదిలేసిండు, ఇద్దరు. మళ్ళీ వీళ్ళిద్దరు ఈ హస్తినాపురం నుంచి ఇదంతా వీళ్ళకి రాజ్యం అప్పచెప్పి వీళ్ళిద్దరు మళ్ళీ రథాలు వేసుకొని పోయి ఇంద్రప్రస్థంలో వాళ్ళు ఏ ఫస్ట్లో ఉన్నారు కదా, అక్కడ ఒక నెల రోజులు ఇద్దరు కూర్చొని రేత్రి పగలు ఇయే చర్చ. ఎంత గొప్పగా ఉంటే ప్రతి చర్చ, ఆ చర్చలన్నీ చేసేవాడు. ఆ తర్వాత మళ్ళీ ఇదే విధానంలో వచ్చినటువంటి వాడు ఉద్ధవుడు. అర్జునుడు కృష్ణుడికి శిష్యుడు, ఉద్ధవుడు భక్తుడు. భక్తుడికి శిష్యుడికి తేడా ఉంటుంది. అలా మరి ఆ ఉద్ధవుడితో కూడా బ్రహ్మాండంగా యుద్ధం అంతా అయిపోయి అక్కడికి పోయిన తర్వాత ఆయనతో సాంగత్యం రేత్రి అలా చేసుకోవడం జరిగింది. ఆ విధానంలో మనకి మరి ఇన్ని సూక్ష్మ ధర్మాలు ఇవన్నీ ఎలా వచ్చినాయి? యుద్ధం జరగటం వల్లే మనకి అవన్నీ రావటం జరిగింది. అంటే సృష్టి కార్యం ప్రకారం చూస్తే మంచి చెడ్డోడిని పెంచి పోషించేది కూడా అవసరం కోసం. ఇంకొక చెడ్డోడిని చంపాలనుకో, పెద్ద దుర్మార్గుల్ని చంపాలంటే ఏం చేయాలి? చిన్న దుర్మార్గుడు తయారు చేయాలి. తయారు చేస్తేనే కదా అయ్యేది. అది సృష్టి ప్రణాళిక. కానీ మనం చెప్పుకునేది ఏమిటి? ధర్మాలు. ధర్మాలు ధర్మ సూక్ష్మాల ప్రకారం మనకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇలానే చేయాలి, ఇలానే నడుచుకోవాలి, ఇలా నీవు ఉండాలి. కానీ సృష్టిపరంగా ఆలోచించినవా ఇదంతా ఇది ఒక ఆట అంతే. అందులో నువ్వేం ఆడేది లేదు, నువ్వు చెప్పేది, నువ్వు మురిసిపోయేది లేదు, ఏమి నీవేం లేదు. అందుకని నువ్వు ఇక్కడ ఉంటావా, అక్కడ ఉంటావా, అక్కడ ఉంటావా, ఇన్ని రకాలుగా జ్ఞానం విడదీసి విడదీసి తెలుసుకుంటా ఉంటే నీవు బ్రహ్మాండమైనటువంటి నువ్వు ఆత్మజ్ఞానాన్ని నువ్వు పొందుతూ జనంతో సాంగత్యం బ్రహ్మాండంగా నువ్వు మానవుళ్ళు అందరిలో కలిసిపోయి మమేకమై సర్వజీవుల్లో నువ్వు ఉండగలుగుతావు. మనసు ముఖ్యంగా భక్తులకి మనసు బాగా మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉండబట్టే సర్వజీవులు బాధపడుతున్న వాటి ఆకలి తెలిసిద్ది వాళ్ళకి, వాటి దప్పిక తెలిసిద్ది వాళ్ళకి. ఎందుకు తెలిసిద్ది? మనసు మెత్తగా ఉంది. ఆ జీవుల్లో ఉన్నటువంటి ఆత్మ, నాలో ఉన్నటువంటి ఆత్మ. సహజంగా మనకి మొరటగా చెబుతారా, నిన్ను కోతే రక్తం అని, ఆయన కోతే సీమవుతుందా అని, ఇతను కోతే వచ్చేది రక్తమే. ఇదేది బయట భౌతికంగా చెప్పే మాట. లోపల చెప్పేది ఏంటంటే నీలో ఉన్న ఆత్మ, నాలో ఉన్న ఆత్మ, దైవం ఆత్మ, మూడు ఆత్మలు సృష్టి అంత ఆత్మలు అంతే. అన్ని ఆత్మలు ఒకటే ఆత్మ, పరమాత్మ. పరమాత్మ యొక్క సిద్ధి విలాసంగా భావించాలని చెప్పి మా ఆత్మలు మరి ఈ రకంగా ఎన్నో ఉన్నాయి.
మనం ఈ రకంగా చెప్పుకుంటూ పోతా ఉంటే భారతం చెప్పిన తర్వాతే నాకు ఈ ప్రవచనం మీద బాగా పట్టు సాధించటం వచ్చింది. ఎందుకంటే అసలు దానికి తిరుగులేదు, నువ్వు దాంట్లో మునిగితే చాలు, నేతిలో మునిగినటువంటి గారెతో సమానం, అంత రుచి వచ్చేస్తుంది. భారతంలో మహాత్ములు చెప్పిన మా వ్యాసుడు చెప్పిన మాట ఏమిటంటే, భారతం చదవకుండా జీవితం కొన్నాళ్ళు పోయిన తర్వాత ఎప్పుడో చదువుదాం అనిపించి చదివితే చదివిన తర్వాత బాధపడతాడంట అతను, వామ్మో ఇట్లాంటి దానిని నేను చదవలేకపోయానే అని. నిజంగా ఆయన చెప్పిన మాట అయిపోయిన తర్వాత లాస్ట్లో చూసిన శ్లోకం నన్ను బాధ పెట్టింది. ఏంది ఇంత గ్రంథమై ఉండే 25 లక్షల రూపాయల బుక్స్ ఉన్నాయి నా దగ్గర. భారతం కూడా మనం ఏంటంటే అడపాదడప చిన్న చిన్న గ్రంథాలు చదివినాం, కానీ మూల భారతం 1,00,700 శ్లోకాల భారతం ఇవాళ 2800 3000 ఉంది ఆ సెట్టు. దాన్ని నాకు బహుమతిగా ఇచ్చారు. రామాయణం ప్రవచనం చెబుతుంటే రామాయణం చెబుతున్నా కానీ భారతం కూడా చెప్పాలేమో అని దానిని 2 సార్లు బాగా అధ్యయనం, ఒకసారి పూర్తిగా చదివే, రెండోసారి ముఖ్యమైన ఘట్టాలన్నీ తిరగేస్తూ ఉంటా ఖాళీగా ఉంటే. ఆ గ్రంథం ఇంతలా ఉంటుంది, పండుకొని చదివితే గుండెల్లోకి నొప్పి వస్తుంటాయి, చేతులు కూర్చొని చదువుదామంటే ఇబ్బంది అయ్యింది, చాలా కష్టంగా ఉంటుంది, అంత బరువు ఉంటాయి. అయినా వదిలిపెట్టబుద్ధి కాదు, గంటలు గంటలు అందులోనే గడుపుతూ ఉంటాం. అలాంటి శాస్త్రజ్ఞానం అందరికీ ఉండదు కాబట్టి ఆ విధానం మరి భారతం అట్లా తెలియజేస్తూ ఉన్నది. భారతం ఎవడైతే దానివల్ల ఏమొస్తుంది అంటే భారతం వల్ల మంచి సంస్కారాలు వస్తాయి, భారతం వల్ల మంచి భాషా ప్రావీణ్యత, చెప్పేవాడికి మంచి భాష వస్తుంది, అలాగే మంచి ఆశీస్సులు వస్తాయి, ఇట్లా ఎన్నో వస్తాయి. ఆయన అనే మా రకరకాలుగా వీటన్నింటి మంచి చతుర్విధ పురుషార్థాన్ని సాధించవచ్చు, ఇట్లా అనేక రకాలుగా ఉన్నాయి ఆ భారతంలో అని చెప్పి శ్రీకృష్ణుని యొక్క చరిత్ర అంతా భారతంలో నడియాడబడింది. భాగవతం వచ్చేసరికి ఏమవుతుందంటే ఆయన యొక్క మహిమ లీలాగా చూపిస్తారు అంతా. ఆయన ఏంటంటే అవసరమైతే కింద ఒక చిన్న పిల్లగాళ్ళలాగా ఉండి ఒక బండిని తంటే అది పోయి ఆకాశంలో పడింది. కానీ భారతంలో అలా ఉండదు, యథార్థంగా జరిగినట్టుగా ఉంటుంది. అది లీల మహిమ. అంటే కృష్ణుడిని ఎందుకంటే మనం సాక్షాత్ విష్ణువుగానే ఆరాధిస్తాం, అందుకు కాబట్టి ఆయన ఏం చేసినా చేసి ఉంటాడు, సాయం చేయకుండా ఏమంటాడు. సాయం అంటే ఇప్పుడు సహజంగా మీ అందరికీ ఏంది, ఈయన చెప్పగలుగుతున్నట్టుగా లేదేనా అని మీకు అనిపిస్తుంది ఇప్పుడు. అట్లా కృష్ణుడు అంటే ఆయన ఎందుకు చేయడు, ఆయన ఏదైనా చేయగలుగుతాడుగా అన్నటువంటి స్థానం. రాముడు కృష్ణుడు వీళ్ళిద్దరూ మనకి రెండు కళ్ళు లాంటి వాడు. రామాయణానికి కథానాయకుడు రాముడు, భారతానికి కథానాయకుడు ధర్మరాజు. వాస్తవానికి కృష్ణుడు కాదు, కృష్ణుడు ఓన్లీ గెస్ట్ రోల్. మనకు పెదరాయుడు సినిమాలో రజనీకాంత్ ఉంటుంది ఒక 5-10 నిమిషాలు పాత్ర, అట్లా కృష్ణుడు పాత్ర. ఎందుకంటే దానికి కథానాయకుడు ధర్మరాజు. ధర్మరాజు చాలా గొప్ప క్యారెక్టర్, అసలు అంత గొప్పగా ఉంటుంది. ఆయన జీవితంలో అసత్యం అంటే ఆడనటువంటి వ్యక్తి ధర్మరాజు. ఆయన స్వర్గారోహణ పర్వంలో స్వర్గానికి పోయిన తర్వాత అయిపోయిందా?
10:30 అయిందే.
సరే అమ్మా, మరి కార్యక్రమం విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఎప్పుడన్నా అవకాశం ఉన్నప్పుడు కలుసుకుందామండి. ముఖ్యంగా టైం అవుతుంది కాబట్టి మరి మీరు ఆపుతామంటే ఆరతి ఇద్దాం, ఇమ్మందామండి. అయ్యగారు ఉన్నాడా? పాటలు నేను.